ప్రపంచంలో మానవ జీవన మనుగడకు అతి ప్రమాదకరమైన కారకం ప్లాస్టిక్ అని.
ప్రపంచంలో మానవ జీవన మనుగడకు అతి ప్రమాదకరమైన కారకం ప్లాస్టిక్ అని ఈ విషయాన్ని గ్రహించిన ప్రపంచ దేశాలు ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మించాలని ముందుకు వెళ్తున్న క్రమంలో ఇంకా మన దేశంలో ప్రజలు దీనిపై అవగాహన ఏర్పరచుకోలేని కారణంగా మనకి మనమే వినాశనాన్ని తెచ్చుకుంటున్నామని ఇప్పటికైనా అందరూ ఆలోచించాలని ప్రజాప్రగతి ట్రస్ట్ చైర్మన్ ఎం శ్రీనివాసులు అన్నారు. ఈరోజు విశాఖపట్నం నగర్ పరిధిలో పెదవాల్తేర్ జాలారిపేట బీచ్ పరిధిలో ఇండియన్ పొల్యూషన్ అవేర్నెస్ కియా మోటార్ సహకారంతో ప్రజాప్రగతి ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ప్లాస్టిక్ అవేర్నెస్ మీద ప్లాస్టిక్ వద్దు గుడ్డ సంచులు ముద్దు ఈవెంట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని తరిమికొట్టాలనే లక్ష్యంతో ప్లాస్టిక్ వలన జరిగే నష్టాలలో ముఖ్యంగా క్యాన్సర్, భూగర్భ జలాలు ఇంకిపోవడంతో పాటు ఇంకా పర్యావరణ నష్టాలను అందరికీ తెలియజేయాలనే క్రమంలో విశాఖపట్నంలో ఉన్న అపార్ట్మెంట్లలో ఉన్న ప్రజలతో పాటు చిన్న చిన్న వీధుల్లో ఉన్న వారందరికీ అవగాహన కల్పించాలని ప్రభుత్వ అధికారులు, యువతతో పాటు ముఖ్యమైన వ్యక్తుల సహకారాన్ని తీసుకుని పనిచేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చామని, అందులో భాగంగా ప్రస్తుతం ఇక్కడ కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు M Nageswararao, Sandhya project coordinator IPCA, Honey regional coordinator WWF, Ramesh Trinatharao, Andhra university professor Ramakrishna, NSS తదితరులు పాల్గొన్నారు.
It's a great initiative from TROP and also PPT, where students are getting involved in cleaning up all these beaches. And it's very important for the education, and also as part of their education, they develop these kind of activities. Because of course we all know that whatever now we get taught or taught, that is going to be implemented in the future. So definitely it's a great initiative, and we from WWF India are also looking forward for such events in the future. Thank you.
CV Ramana, నేను షీలా హోమ్స్లో సెక్రటరీగా ఉన్నాను. నేను యాక్చువల్గా ఈ ఐసిపిఏ వాళ్ళు, సిఏ వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీ చాలా ఉపయోగకరమైనటువంటి యాక్టివిటీ. మన విశాఖపట్నం క్లీన్గా తయారు చేయడానికి వీళ్ళు తీసుకున్నటువంటి ఈ యాక్షన్ ఏదైతే ఉందో చాలా అభినందనీయమైనది. ఈ ప్లాస్టిక్ వల్ల మనకి ఎన్ని రకాల దుష్ఫలితాలు ఉన్నాయో మనకి తెలుసు. మనకి తెలియకుండానే సరే మన జీవితంలో ఒక భాగస్వామి అయిపోయింది అది. సో కానీ దాని తాలూకు దుష్ఫలితాలు అనేవి ఎవరికి సరిగ్గా తెలియదు. సో వీళ్ళు అందరిలోనూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని రీసైకిల్ చేయడం, ఇవన్నీ వాటిలో అవగాహన కల్పించి వాళ్ళు ప్రత్యేకంగా కలెక్షన్ చేయడానికి వీళ్ళు ఒక రకమైనటువంటి వెసలు కూడా ఇస్తున్నారు మనకి ప్రతి అపార్ట్మెంట్కి కూడాను. అది చాలా అభినందనీయమైంది. వాళ్ళకి చాలా thanks చెప్తున్నామండి మేము కూడా. సరే, thank you.
చిన్న వెయిట్ పెడితే సరిపోయి ఉండేది.
అవునవును సార్, అదేదో చేద్దాం.
రాయి పెట్టండి. ఒక లేడీ ఎవరిని పిలండి, లేడీని పిలండి.
ఇంకెవరు వాయిస్ రికార్డ్ ఇస్తారా? రండి. లేడీ
లేడీ
రా, ఇలా నువ్వు మాడుతురా. ఎవరో ఒకరు మాట్లాడండి.
మా ఒకసారి ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఒకసారి ఇటు తిరగండి. Cover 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 cover.
ఇద్దరు కూడా వచ్చి నిలబడండి, పర్లేదు, ఇద్దరు ఒకేసారి వాయిస్ రండి. ఇక్కడ వాయిస్ రికార్డ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా వాయిస్ ఇవ్వాలనుకున్న వాళ్ళు రండి. సార్ రమేష్ సార్ మీరు ఇచ్చేయండి.
మా ఒకసారి ఒకసారి.
Volunteer to help in the clean drive, and it's my first time volunteering something like this, and it's been a new experience. I want to participate in this events many more, and I'm looking forward to clean up this beach and hope I see many more tourists coming around. So if it would be, yeah, of course, Vizag is a tourist spot, right? How many of you will you agree? Vizag is a tourist spot? No? I want it to be a tourist spot. So let's clean up this. Thank you.
Present here. Hope you all are understanding the concept which has been presented here. I hope that everyone will clean the beach. అంటే అంత క్లీన్ అవుతుందని తెలియదు కానీ క్లీన్ చేస్తారు మేబీ. అందరూ చెప్పిన మాటలైతే చాలా క్లియర్ గా అర్థమైనట్టుంది. మరి ప్లాస్టిక్ ఎందుకు వాడకూడదు, వాడినా కూడా ఎలా రీసైకిల్ చేసుకోవాలనేది మనం నేర్చుకుంటే it will be better for us. I hope, hoping that we will ban the plastic in the future and help the future have a great day. Thank you.
Excellent, excellent.
అవసరం లేదు మనకి. మేబీ మీ పాకెట్స్లో కనుక లేకపోతే తీసుకెళ్ళిన ప్లాస్టిక్ బ్యాగ్ మర్చిపోతే కనుక వెహికల్లో మేబీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని just don't accept the plastic bags. That's the only thing I have learn, the simple task. And Praja Pragathi team గురించి నేను చెప్పాలి, ఇక్కడ చాలా చాలా active and very effective organization. నేను వాళ్ళతో నెల్లూరులో మీట్ అయ్యాను and we have been working and also like to work on mangroves actually. And congratulations, sir, for this beautiful meeting. And I suppose like we can continue on this. Thanks a lot, sir.
నమస్కారం. ఇక్కడ ఈ వేదికను అలంకరించిన పెద్దలందరూ చాలా రకాలుగా అన్ని చెప్పారు, ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి అని. నాకు ఇంకెక్కువ ఏం మాట్లాడడానికి చెప్పడానికి ఏం లేదు. కానీ ఒక్కటి నాకు నచ్చలేదు ఇక్కడ, ప్లాస్టిక్స్ గురించి అవాయిడ్ చేయడానికి వచ్చిన మనము, మీరందరూ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇక్కడ ఎగురుతున్నాయి చుట్టూరా. సో ఈ మీటింగ్ అయిపోయేలోపు మీ అందరి బాధ్యత ఇక్కడ ఈ మీటింగ్ వల్ల జనరేట్ అయిన ప్లాస్టిక్ ఒక్కటి కూడా ఉండకూడదు ఇక్కడ, ఎందుకంటే లేదంటే పాయింట్ లేదు మనం వచ్చిన రీజన్ ఇక్కడ.
Cleanup drive.
సో అందుకని మీరు జనరేట్ చేసిన ట్రాష్ ఒక్కటి కూడా లేకుండా మీరే చూసుకోవాలి. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మీరు మానేయడం, ఇంకో నలుగురికి చెప్పడం, అది అందరి బాధ్యత. అది definitely it makes a lot of difference. ఈ మీటింగ్స్కి ఎక్కువ స్టూడెంట్స్ని పిలిచేది కూడా because you are our future. That's why everyone calls and gives so much importance to students and colleges, because you are the future and you will definitely make a change.
భూమి కావచ్చు, సూర్యుడు కావచ్చు, అన్నీ అవన్నీ పుట్టిన తర్వాత మనకన్నా ముందు, మానవుడి కన్నా ముందు లక్షల జాతుల చెట్లు, లక్షల జాతుల జీవరాశులు పుట్టాయి. అది జలంలో కావచ్చు, భూమి మీద కావచ్చు, చెట్ల మీద కావచ్చు. అవన్నీ పుట్టిన తర్వాతే మనం పుట్టాం. మనం అభివృద్ధి పేరుతో, పారిశ్రామికీకరణ పేరుతో, సాంకేతికత పేరుతో అభివృద్ధి చెందాలి. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? మనం ఏం చేస్తున్నాం అంటే విపరీతంగా ఆ బయోడైవర్సిటీ, ఆ ఫుడ్ చైన్ ఏదైతే ఉందో దాన్ని నాశనం చేసుకుంటా పోతున్నాం. ఆ ఫుడ్ చైన్ లేదంటే ఆ బయోడైవర్సిటీ ప్రకృతి దేవుడు లేకుండా అంటే మీరు అనుకున్న వాటి ఏ శక్తి ఆ సైకిల్ పెట్టింది ప్రకృతిని, ఒకరినొకరు తినుకుంటూ ఒకరికొకరు ఆహారం అవుతూ ప్రకృతిని బ్యాలెన్స్ చేయడానికి. దాన్ని విచ్ఛిన్నం చేస్తా ఉంది మన మానవ జాతి. ఇదే కానీ ఇట్లా కానీ కొనసాగినట్లయితే ఇప్పటికే పట్టణాలలో ఏడన్నా మనం ఇల్లు కట్టుకోవాలంటే, తవ్వాలంటే కనీసం ఒక 2 to 3 feet వరకు ప్లాస్టిక్ బయటపడతానే ఉంది. లేదంటే రకరకాల భూమిలో ఏదైతే డిగ్రేడబుల్ కాదో అవంతా బయటపడుతున్నాయి. ఈరోజు సముద్రంలో చేపలు తినాలంటే దాంట్లో కూడా మైన్యూట్ గా ప్లాస్టిక్ రీచ్ అయింది అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మనం తినే సాల్ట్ ఏదైతే మనం సాల్ట్ తింటున్నామో ఆ సాల్ట్ లో కూడా తెలియకుండానే చాలా మైన్యూట్ గా ఆ ప్లాస్టిక్ రీచ్ అవుతా ఉంది. అంటే తెలియకుండానే మనము ఎన్నో రకాల ఫిల్టర్లు చేసే తినేవాళ్ళము, మనకే ఇట్లుంటే ప్రకృతిలో ఉన్నటువంటి ఈరోజు గమనించండి, మీరు కూడా ఒక 10 అడుగులు వేస్తే అక్కడ ఒక తాబేలు చనిపోయి పడి ఉన్నది.
నిన్నలా మొన్న పేపర్లు వేశారు, చెన్నైలో నిన్న ఒక్కరోజు 400 తాబేళ్లు చనిపోయి ఒడ్డుకు కొట్టుకొచ్చినాయి. ఏదైనా జంతువులు రోడ్లలో చనిపోయింది దాన్ని పొట్టగానికి వస్తే కిలోల కొద్ది ప్లాస్టిక్ ఉంటా ఉంది. చేపను కోస్తే అందులో అదే తేలుతా ఉన్నాయి. ఏ జంతువులు, పక్షులు ఈవెన్ వాటి పరిస్థితి అట్లే ఉంది. ఇదే విధంగా మనం జాగ్రత్తలు పాటించకుండా సరైన రెమెడీస్ తీసుకోకుండా పోయినట్లయితే భావితరాలకు మనం ఏమి ఇవ్వగలుగుతాం అనేది పెద్ద ప్రశ్న. మన వరకు ఓకే, ఇంకో 10 ఏళ్ళు కూడా ఇట్టే హ్యాపీగా గడిపోవచ్చు, మళ్ళీ ఏంది పరిస్థితి? ఆ ఉద్దేశంతోనే ఇప్కా వాళ్ళు, కియా వాళ్ళు కలిసి భారతదేశంలో 5 ప్రధాన నగరాలలో ఈ ఎన్లైటన్మెంట్ యాక్టివిటీస్, ప్రత్యేకంగా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ అవి సరిగ్గా ఆ ప్లాస్టిక్ని కలెక్ట్ చేయడము, సరైన ప్రాసెస్లో దాన్ని మళ్ళా రీసైకిల్ చేయడం అనే దాన్ని వాళ్ళు చాలా పెద్ద ఎత్తున చేస్తా అన్నారు. అందులో భాగంగా మా ప్రజాప్రగతి ట్రస్ట్ కూడా పాలు పంచుకోవడం మాకు కూడా ఆనందంగా ఉంది. ఒక్కటి మాత్రం నిజం, ప్రభుత్వాలు చాలా చెప్తున్నాయి. ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అమ్మకూడదని. అవి అమ్ముతూనే ఉన్నారు. అవి అమ్ముతూనే ఉంటా అంటే ఎవరు కొంటున్నారు? మనమే కొంటున్నాం. ఒక్కసారి మనం మార్కెట్కి వెళ్తే 5-6 ప్లాస్టిక్ కవర్లు తక్కువ లేకుండా వస్తాం. ఒకే కవర్లో 4 రకాలు వేసుకోవచ్చు, వేసుకోం. కొన్ని తీసుకొచ్చామని మనం ఏమైనా భద్రంగా మళ్ళీ తిరిగి వాడుతున్నామా? పక్కన చెత్తబుట్టలో వేస్తున్నాం. మానవ తప్పిదాలు ఖచ్చితంగా ఒక రోజుకి ప్రకృతి వైపరీత్యానికి, ప్రకృతి విపత్తుకు దారితీసేటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ మనం ఆ దశలోనే ప్రయాణిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించాలా. పర్టికులర్గా విద్యార్థిని విద్యార్థులు, మీరు కూడా మీదే భవిష్యత్తు, మీదే భావితరం. మీరు దీని మీద ప్రత్యేక శ్రద్ధగా తీసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా పర్యావరణ పరమైనటువంటి సమస్యలని మాకన్నా మీరు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈరోజు రకరకాల క్యాన్సర్లు, స్కిన్ జబ్బులు, కడుపులో అల్సర్లు, ఇవన్నిటికీ కూడా మనం ప్లాస్టిక్ ద్వారా, ఇలాంటి ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల ద్వారా తీసుకుంటున్నటువంటి ఆహారమే. ఇది గుర్తుపెట్టుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
టమాటాలు రండి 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 రండి, కూరగాయలండి రండి బాబు రండి రండి రండి, కూరగాయలమ్మా రండి రండి, కూర్చోండి రండి, కొనండమ్మా కొనండి, ఉల్లిపాయలు బంగాళదుంపలు టమాటాలు రండి, చౌకమ్మా చౌక రండి రండి బాబు రండి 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 బాబు రండి రండి, కూరగాయలు రండి, కూరగాయలు కూరగాయలు రండి బాబు రండి బాబు రండి రండి రండి.
బాబు రండి, బాబు రండి. వంకాయలు 60 రూపాయలండి. బీరకాయలు 40 రూపాయలండి. సరేనండి. మరి కవరు సంచి తేలేదా? కట్టిమంటారా? పర్లేదా?
బాబు గారు ఏంటి బాగున్నారా?
సరే,
ఏంటి
అలాగే అలాగే.
బాగున్నారా?
బాగానే ఉన్నాను.
ఏంటి బజార్కి వచ్చారా ఏంటి?
అంటే లేదండి, ఆరోగ్యం బాగోలేదు, ఇంజక్షన్ చేయించుకోవాలి.
ఇంజక్షన్ కా?
లేకపోతే ఏంటండి, బజార్లో చూసి బజార్కి వచ్చారా అని అడగడం. సినిమాకి వెళ్తాం, సినిమా హాల్లో ఇంటర్వెల్లో కనిపించి హలో పలకరించిన ఫ్రెండ్ దొరికాడు అనుకుంటే సినిమాకి వచ్చావా అని అడుగుతాడు. ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉంటుందండి.
ఏంటండి మీకు ప్రతి దాంట్లో ఏమిటేస్తారు? ఏదో అడిగాను, ఆ మాత్రం దానికే జోకులు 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 వేసి ఇలా ఏంటి బజారుకి సంచి తేలేదా?
మంచిదే, ఎందుకంటే కవర్లు ఉన్నాయి కదా, కవర్లో ప్యాక్ చేస్తాను.
నేనండి గుడ్డ సంచి.
గుడ్డ సంచి తేలేదండి, కవర్లు ఉన్నాయి కదా, కవర్లో జాగ్రత్త కట్టమ్మా.
అమ్మా అమ్మా ఓ అమ్మా, ఇవేంటమ్మా? ఇవమ్మా నేను అడుగుతున్నాయి కాదు, ఇవి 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 ఏమిటి?
అవి టమాటాలండి.
టమాటాలు కాదమ్మా, ఇవి
ప్లాస్టిక్ కవర్లండి.
ప్లాస్టిక్ కవర్ వాడొద్దని అవతల గవర్నమెంట్ యువతల స్వచ్ఛంద సంస్థలు చెప్తుంటే నువ్వు ఇంకా ప్లాస్టిక్ కవర్ వాడతావా? నీకు ఎలా కాదమ్మా ప్లాస్టిక్ కవర్ ముందు అలా కాదు కానీ ఏది ఇన్స్పెక్టర్ గారు ఏది?
2 నేమ్స్ సర్టిఫికేట్స్
ఏమండి ఇన్స్పెక్టర్ గారు
అందరికీ ఇస్తాము. ముందు స్టేజ్ మీద ఇద్దరు స్టూడెంట్స్ నేమ్స్ ఇవ్వండి, పిలుస్తాం.
చూడండి సార్,
అవి అక్కడికి వెళ్ళండి.
ఏంటమ్మా ఈ కవర్లు?
నేమ్స్ 2 నేమ్స్ ఇస్తే పిలుస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం.
ప్లాస్టిక్ కవర్ బ్యాన్ చేశారు కదా, ఎవరు ఇచ్చారు నీకు? మొదటిసారి కాబట్టి లేకపోతే 5,000 నుండి 10,000 రూపాయలు జరిమానా వేస్తారు.
మీకు దండం పెడతా బాబు,
లైసెన్స్ క్యాన్సిల్ చేసేస్తారు ఏమనుకుంటున్నారు? ఓ పక్క ఈ కవర్ లేటా?
సంచి తీసుకురావాలి.
తీసుకురావాలా? తెలుసుకో.
బాబు గారు మీరు చదువుకున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, అయినా ఏమిటండి మీకు కూడా తెలీదా ప్లాస్టిక్ నివారిద్దామని?
సరే సరే సరే.
అందుకే ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు.
అది కాదండి, ఇప్పుడు మీరు ఇన్స్పెక్టర్ గారు మీరేనా? ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు వాడొద్దు అని పట్టుకెళ్ళిపోతున్నారు. అసలు ఎందుకు వాడకూడదు, దానివల్ల నష్టం ఏమిటి అని వివరించాలి కదా.
ఈ ప్లాస్టిక్ కవర్ భూమిలో కలడానికి 500 సంవత్సరాలు పడుతుందండి. ఇది కానీ భూమిలో కలగకుండా ఉంటే వర్షాలు పడితే నీరు భూమిలోకి ఇంకకుండా అడ్డుపడుతుంది. అలా కానీ అడ్డుపడితే పంటలు పండవు, మొక్కలు పెరగవు, రానున్న రోజుల్లో ఆక్సిజన్ ప్రాబ్లం వస్తుంది. అందుకని ఈ ప్లాస్టిక్ కవర్లు వాడొద్దని చెప్తున్నారు.
అంతేకాదండి, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి, ఒకవేళ ఇది ఏమైనా మంట కానీ దీని మీద ఎవరైనా ఇలాంటి వేస్ట్ ప్లాస్టిక్ వ్యర్థాల దగ్గర కానీ మంట కానీ పడింది అనుకోండి, ఆ స్మోక్ వల్ల చాలా ప్రమాదం.
ఆ స్మోక్ చాలా
ఆ స్మోక్ వల్ల క్యాన్సర్ సంబంధించినటువంటి రోగాలు కూడా వస్తాయి. ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనం కానీ తరిమి కొట్టకపోతే, ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనం డబ్బులు ఇచ్చి ఇంటికి తెచ్చుకుంటున్నాం కాబట్టి, ఈ ప్లాస్టిక్ భూతం మనం ఇంటికి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నాం అంటే ప్లాస్టిక్ కవర్ రూపంలో, అంటే అనారోగ్యాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం. అలాంటి ప్లాస్టిక్ భూతాన్ని మనం తరిమి కొట్టకపోతే రానున్న కాలంలో దీని ప్రభావం మన రానున్న మన యువతరం మీద అందరి మీద ఉంటది. జనరల్ గా ఇప్పుడు మీరు టిఫిన్ చేయడానికి వెళ్తున్నారండి, వెళ్తారు కదా, బఫే సిస్టానికి వెళ్తారు భోజనాల కాటికి.
అవునవును,
ప్లాస్టిక్ మామూలు పేపర్ ప్లేట్లు అనేది పెడతారా?
ప్లాస్టిక్ ప్లేట్లు ఇస్తున్నారు.
ఆ ప్లాస్టిక్ పేపర్ మీద ఇలాంటి ప్లాస్టిక్ పేపర్,
నేను చేస్తాను,
ఇలాంటి ప్లాస్టిక్ ప్లేట్లు అంటే దీన్ని ఏమంటారు, డిస్పోజబుల్ అంటాం కదండి.
ప్లేట్లలో తింటున్నాం, డిస్పోజబుల్
ఇలాంటి ప్లాస్టిక్ పేపర్ మీద ఈ పేపర్ లోని ఇవ్వండి, ఇలా ప్లాస్టిక్ లేయర్
లేయర్ ఉంటుంది.
మైక్రో ప్లాస్టిక్ అన్నమాట. మనం వేడి వేడి అన్నం దీంట్లో వేసుకొని తినేస్తున్నాం. వేడి వేడి చాలా అన్న సంతర్పణ దగ్గర అక్కడ ఇదే పెడతారు. వేడి వేడి అన్నం దీంట్లో వేసుకొని తినడం వల్ల దీంట్లో ఉన్న ప్లాస్టిక్ కెమికల్ అన్ని మన ఆహార రూపంలో మన శరీరంలోకి వెళ్తున్నాయి.
మన
అలాగే వెళ్ళడం వల్ల క్యాన్సర్ సంబంధించిన రోగాలు వస్తున్నాయని చెప్తారు. డిస్పోజబుల్ గ్లాసెస్ ఉండాలని
ఉండాలని
ప్రజలందరూ ఆరోగ్యం పట్ల, సమాజంలో జరుగుతున్న సమస్యల పట్ల అవగాహన కల్పించాలని
కల్పించాలని ఇండియన్ పొల్యూషన్ కంట్రోల్ అథారిటీ మరియు కియా మోటార్స్ వారు వారి సహాయ సహకారాలతో ప్రజాప్రగతి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మా నవరస థియేటర్ ఆర్ట్స్ విశాఖపట్నం వారు ప్రదర్శిస్తున్న వీధి నాటిక మన మనుగడకే ముప్పు, కొట్టు ముప్పు, మన మనుగడకే ముప్పు, మన మనుగడకే ముప్పు.
మన మనుగడకే ముప్పు, మన మనుగడకే ముప్పు, మనుగడకే ముప్పు, మన మనుగడకే ముప్పు. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పై పైకి. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఆగండి ఆగండి ఆగండి, ఎక్కడికండి? పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకని శ్రీశ్రీ గారు రచించిన పాట పట్టుకుని బయలుదేరారు.
ఇక్కడికి వచ్చిన అందరినీ చైతన్యవంతులు చేద్దామని.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు చైతన్యవంతులు చేస్తారా? వీళ్ళందరూ బాగా చైతన్యవంతులు. చైతన్యవంతులు. అయితే సరే, ఏ విషయం మీద చైతన్యవంతులు చేస్తారండి?
పర్యావరణం పరిరక్షించడానికి చెప్పడానికి వచ్చామండి.
పర్యావరణ పరిరక్షణ గురించి చెప్తారు, వాళ్ళు తెలుసు. ఇంకా
రహదారి భద్రత గురించి అవగాహన కల్పించడానికి.
ఓహో, రోడ్ సేఫ్టీ గురించి తెలియజేస్తారు, వాళ్ళు తెలుసు. అమ్మ, మీకు రోడ్ సేఫ్టీ గురించి తెలుసా? ఏడు కుడివైపు నడవాలా ఎడమవైపు నడవాలా?
తర్వాత
వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత గురించి తెలియజేయడానికి.
వ్యక్తిగత పరిశుభ్రత ఆ విషయం కూడా తెలుసు. ఇంకా చెప్పండి.
ఇక్కడికి వచ్చిన చిన్న పెద్ద ఆడమగ అందరికీ ప్లాస్టిక్ నివారణ గురించి తెలియజేయడానికి వచ్చామండి.
ఓహోహోహోహోహో, మెయిన్ చాలా ముఖ్యమైన విషయం గురించి చెప్పడానికి వచ్చారండి. ఉదయం లేచిన దగ్గర నుండి నిద్రపోయేంత వరకు మనకి ప్లాస్టిక్ లేనిదే రోజు గడవటం లేదు. టూత్ బ్రష్ దగ్గర నుండి మొదలుపెట్టిన మనం వాటర్ బాటిల్, టిఫిన్ బాక్స్, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. మన భారతదేశ జనాభా 140 కోట్ల మంది అయితే మన ఆంధ్ర రాష్ట్ర జనాభా ఆల్మోస్ట్ ఆల్ 5 కోట్ల మంది జనాభా ఉంటే మనిషి రోజుకు సగటున 12 క్యారీ బ్యాగులు ఇంటికి తీసుకొస్తున్నాడండి. 12 నుండి 15 క్యారీ బ్యాగులు ఇంటికి తీసుకొస్తున్నారు. అది ఎలాగా? కాయగూరలు అవ్వచ్చు, ఉప్పు ప్యాకెట్ అవ్వచ్చు, వాటర్ బాటిల్, ఇది తర్వాత నూనె packet.
Project coordinator of Praja Pragathi Trust.
Thank you మా.
ముఖ్యంగా నేను Indian Pollution Control Association, Kia Motors కలిపి డ్రాప్ అనే project, develop responsible outlook for plastic అనే ప్రాజెక్ట్ ఇక్కడ విశాఖపట్నంలో మేము 150 లొకేషన్స్ అంటే అపార్ట్మెంట్స్, కాలేజెస్ ప్లస్ హోటల్స్ తీసుకొని అక్కడ మేము 4 యాక్టివిటీస్ చేస్తున్నాము. ఒకటి ప్లాస్టిక్ నిర్మూలనలో భాగంగా ఒకటి ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా అపార్ట్మెంట్ వాసులకి ట్రైనింగ్స్ ఇచ్చి ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాలేంటి, ముఖ్యంగా ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు అనే కాన్సెప్ట్ తోటి, వద్దు అనే కాన్సెప్ట్ని అంటే ఎక్కడికి వెళ్ళా మనం ప్లాస్టిక్ తీసుకోవడానికి వద్దు అనేది కాన్సెప్ట్ తోటి మేము యాక్టివిటీ చేస్తున్నాము. ముఖ్యంగా దీంట్లో ఒకటి క్యాన్సర్ కారకాల్లో ప్లాస్టిక్ అని, అదేవిధంగా భూగర్భ జలాలు ఇంకకపోవడానికి కారణం కూడా ప్లాస్టిక్ అని, అలాగే ముఖ్యంగా రోజుకి మన ఇంటికి ప్రతిరోజు 15 కవర్లు రావడం వల్ల ప్లాస్టిక్ భూతాన్ని ప్రతిరోజు మనమే ఇంటికి తెచ్చుకుంటున్నాము. కాబట్టి దీన్ని పూర్తిగా నిర్మూలించాలని ఒక ఉద్దేశంతో మేము ప్రజాప్రగతి ట్రస్ట్ తరఫున, అదేవిధంగా ఇండియన్ పొల్యూషన్ కంట్రోల్ అసోసియేషన్ సహకారంతో, కియా మోటార్స్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవాడ, విశాఖపట్నం ఇక్కడ 310 లొకేషన్లో మేము పనిచేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఒక ఉద్యమంలాగా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని భవిష్యత్తు తరానికి, ముఖ్యంగా పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్కి ఎక్కువగా వీళ్ళు భవిష్యత్తు తరానికి ప్లాస్టిక్ లేని ఎన్విరాన్మెంటల్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో దీంట్లో అందరినీ కూడా భాగస్వాములు చేస్తూ మేము ప్రజాప్రగతి ట్రస్ట్ తరఫున మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది సార్. ఇది ముఖ్యంగా ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం.
చైర్మన్ ప్రజాప్రగతి ట్రస్ట్. మా సంస్థ మన విశాఖపట్నంలో ప్లాస్టిక్ అవేర్నెస్ మీద ఒక 150 కాలనీలలో, తర్వాత కాలేజెస్లో వాటిల్లో చేస్తూ వస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ మెగా ఈవెంట్ అనేది ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మా ఉద్దేశం ప్లాస్టిక్ రెఫ్యూజ్ చేయాలనేది, రెడ్యూస్ చేయాలా, రీసైక్లింగ్ చేయాలా అనేటువంటి నినాదాలతో ముందుకెళ్తున్నాం. అందులో నినాదాల్లో భాగంగానే అన్ని రకాల అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి జనాల్ని, ఈ కమర్షియల్ పీపుల్ని, ప్రభుత్వ అధికారులను, తర్వాత ఎవరైతే ఈ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వీళ్ళకందరికి కూడా అవేర్నెస్ చేయడంలో భాగంగానే ఈ యొక్క క్లీనప్ డ్రైవ్ అనే కార్యక్రమము జరుగుతూ ఉంది. ఇది నిరంతర ప్రక్రియగా మేము చూస్తున్నాం. ఈ ఒక్కరోజుతో ఈ కార్యక్రమం ఆపేది కాకుండా రాబోయేటువంటి 2-3 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని ఇలాగానే కొనసాగిస్తాం. విజయవాడని, విశాఖపట్నాన్ని మనము క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చూడాలి, ప్లాస్టిక్ అనేది లేకుండా చేయాలనేటువంటి ఏకైక నినాదంతో మాతో కూడా సహకరిస్తున్నటువంటి కియా వాళ్ళు, తర్వాత డ్రాప్ ప్రాజెక్టులో భాగంగా ఐపీసీఏ వాళ్ళని వాళ్ళ యొక్క సహకారాన్ని కూడా మేము తీసుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ ప్రభుత్వ అధికారుల సహకారము, తర్వాత కొంతమంది పెద్దల సహకారం కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించాలని, దానికి ప్రజలు కూడా పూర్తి సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాం. Thank you.